Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. ఈరోజు మనం VISAKHAPATNAM లోని kalabharathi కళాక్షేత్రంలో ఒక అద్భుతమైన ప్రదర్శనలు, అంటే నాటక ప్రదర్శనలో వారం రోజుల పాటు ఉచితంగా నాటక ప్రదర్శన, అది కూడా సురభి వారి చేత అనేది నిజంగా ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సురభి సంస్థ అనేది అతిపెద్ద సంస్థ. ఆ సంస్థ ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఉచితంగా ఒక నాటకాన్ని ప్రదర్శించినట్టుగా మనం వినలేదు. అయితే అదే సురభి సంస్థ చేత వారం రోజుల పాటు ఉచితంగా నాటకాల్ని ప్రదర్శింపజేశారు బాదంగిర్ సాయి గారు. రంగసాయి నాటక గ్రంథాలయం స్థాపకుడు బాదంగిర్ సాయి గారు.
సాయి గారు శ్రీ వెంకటేశ్వర నాట్య మండలితో 2006లో టర్నోవర్ చౌల్ట్రీలో నాటకాలు వేయడం జరిగింది.
విచ్చేసినటువంటి రసజ్ఞులైన ప్రేక్షకులకు మరొకసారి సాదర స్వాగతాన్ని పలుకు తీసుకుంటూ, ఒక మహాకవి చెప్తాడు, ఒక 100 కుళాయిల కంటే ఒక బావి గొప్పది, 100 బావుల కంటే ఒక చెరువు గొప్పది, 10 చెరువుల కంటే ఒక నది గొప్పది, 10 నదుల కంటే ఒక సముద్రం గొప్పది, ఒక సముద్రం కంటే ఒక ఆశయం గొప్పది, 10 ఆశయాల కంటే ఒక ఆచరణ గొప్పది. ఈ ఆచరణ చేసి చూపించిన వారిలో కొంతమంది అగ్రగణ్యుల్లో బాదంగిరి సాయి గారు ఒకరు. వెనకుండి నడిపించేవాడు నాయకుడు, ముందుండి వెళ్ళేవాడు మార్గదర్శకుడు. బాదంగిరి సాయి గారు ఎవరు, మనలో ఎవరో ఒకరు ఉంటాం, నాయకుడుగానే ఉంటాం లేదా మార్గదర్శకుడిగా మారుతాం. కానీ ఆయన వెనకుండి నడిపించే నాయకుడు, ముందుండి కూడా మనకు మార్గదర్శకుడు కూడా నాటకాల విషయంలో.
మరి నేను అందుకే ఆయన కోసం ఒక ఇన్విటేషన్ వేశాను, బాదంగిరి సాయి నాటకాల కోసం ఆస్తులు అమ్ముకున్న పిచ్చివాడు అని రాశాను. అంటే సరదాగా రాసిన ఆయన దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు. అంటే ఉన్న ఆస్తులు మనం సంపాదించి పోగొట్టుకోవచ్చు, కానీ ఉన్న ఆస్తులు పాత తాతల సంక్రమణ ఆస్తులు కూడా అమ్మేసి చేస్తాడంటే మరి అతను పిచ్చివాడు ఎవరు ఉండాలి కదా. సో అందుచేత నాటకాలకు ఆద్యుడు. మేము కూడా మన అక్కినేని నాటకోత్సవాల కార్యదర్శిగా అనేక నాటకాలు వేశాను. అక్కినేని నాగేశ్వర గారి సరసన కూర్చున్నాం, ఎన్టీ రామారావు గారిని చూశాను, శ్రీమతి ఆలపాటి విజయలక్ష్మి గారితో స్టేట్ బ్యాంకులో ఉండేటప్పుడు ఒక NATAKAM కూడా నటించడం జరిగింది. సో ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా ఒక మహా లెజెండరీ యాక్టర్లు చూసాం, ఒక మహా లెజెండరీ ఒక నాటక సంస్థ యొక్క నాటకాలు వీక్షిస్తున్నాం, మహామహుల మధ్యన మనం జీవించాం. ఈ జీవితాన్ని ఇచ్చినందుకు మన భారత జాతికి, మనకు జన్మనిచ్చినందుకు తల్లిదండ్రులకి, ఇలాంటి నాటకాలకు చూపించినందుకు పౌరులుగా మీకు అందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇటువంటి దానికి ప్రోత్సహించడానికి మరొకసారి నమస్కరిస్తూ.
ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నాన్నగారి 78వ పుట్టినరోజు సందర్భంగా స్టేజ్ మీదకి ఆహ్వానించిన ఈ కమిటీ సభ్యులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. సురభి కోసం చెప్పేంత పెద్దవాడిని కాదు. ఇందులో ఒక్క ముఖ్యమైన విషయం చెప్పాలి. బాదంగేర్ సాయి గారు వైజాగ్ ప్రాంతవాసులు అవ్వడం మనందరి అదృష్టం. ఎందుకంటే ఇతను వేరే ఏరియా అయితే ఆ ఏరియా పేరు వచ్చును. కేవలం సాయి గారు వైజాగ్ ఉండడం వల్ల ఈరోజు మన వైజాగ్లో 70% నాటకాలు వైజాగ్ జరుగుతున్నాయి. ఇది మనందరం చేసిన అదృష్టం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులకి, అలాగే వేదిక మీద ఉన్న ఎంతోమంది మహారథులు, పెద్దలు, కళా పోషకులు అందరికీ పేరు పేరున నమస్కారం. అంటే ప్రపంచంలో బయట ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళ వాళ్ళ జీవనోపాధులు, వాళ్ళ టార్గెట్స్, వాళ్ళ సక్సెస్లు, వాళ్ళ అచీవ్మెంట్ ఎన్నెన్నో రకాలుగా ఉన్నా సరే, నిజంగా ఇలాంటి వేదిక మీద ఉన్నందుకు, అలాగే చూస్తున్నందుకు, ఈ ప్రదర్శన ఇస్తున్నందుకు నిజంగా చాలా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు అని నేనైతే భావిస్తున్నానండి. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఈ తలపు, ఈ ఆలోచన ఇటువైపు రాదండి, మనసు కానీ శరీరం కానీ. సో ఇంతమంది ఒక చోట ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం కానీ, ఆ నిర్వహించిన వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, మేము ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి కూడా ఇది మనది, మన ఫ్యామిలీ అనేటట్టుగా ఒక మంచి రూపకల్పన అనేది వాళ్ళు ఎన్నో చేస్తున్నారు, చేస్తున్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు. అది నిజంగా అది VISAKHAPATNAM వాసులు అదృష్టంగా నేను భావిస్తున్నాను.
పాడు చేసుకుని అయినా NATAKAM కోసం ఎంతో తపన పడుతున్న మా తమ్ముడికి కూడా ఒక చిన్న చంద్రుడికో నూలు పోగులాగా ఒక 5,000 రూపాయలు ఇస్తున్నాను. Thank you అన్న. నాన్న ఇది
సభా సరస్వతికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ నాటకాలు 3 రోజులే జరుగుతున్నాయి కానీ అంతగా నాకు తెలియదు. ఇక్కడ ఒక మంచి మిత్రురాలు ఉన్నారు నాకు, బాలబాట రమణమ్మ గారు అని చెప్పాడు స్వరాజ్యం గారు. అలా బాలబాట అనే మాసపత్రిక నడుపుతున్నారు. అంటే పిల్లలకి మాతృభాష వాల్యూ తెలియాలనే ఉద్దేశంతో బాలబాట అనే మాసపత్రికను స్థాపించారు. ఇప్పుడు ఆవిడ స్ఫూర్తితోనే నేను కూడా రచనలు చేస్తాను, ఒక రచయితగా కొనసాగుతున్నాను. ఇక్కడ ఉన్న ఈయన నాగేశ్వరరావు మా స్టూడెంట్ అబ్బాయి, 40 సంవత్సరాల క్రితం నాకు తెలుసు. తర్వాత బాదంగిరి సాయి గారు మా ఆత్మీయులు, నాంచారయ్య గారు మా కొలీగు, ఇంతమంది కూడా అందరూ తెలిసిన వాళ్ళే బాగాను. అయితే ఆవిడ చెప్పినందువల్ల నిన్న నేను వచ్చాను. ఈ నాటకాలు అనేవంటే నాటకాల మీద కొంతమందికి ఏంటంటే ఒక విధమైనటువంటి అనకూడదు కానీ తక్కువ భావం ఉన్నది. అంటే సినిమాల మీద పోలిస్తే నాటకాల మీద తక్కువ భావం ఉన్నది. అది అలా అంటే సినిమాల్లో ఎంజాయ్ చేస్తాం మన, కానీ సినిమాలు అయినా ఏంటంటే ఫిల్మ్ ఉంటుంది, ఆ బొమ్మలు నడుస్తాయి, అందులో పాత్రధారులకి వాళ్ళ గొంతు వాళ్ళది కాదు, సంభాషణ వాళ్ళవి కాదు, వాళ్ళ పాటలు వాళ్ళవి కాదు, మాటలు కాదు, ఏమి వాళ్ళవి కావు. చూస్తాము, ఎంజాయ్ చేస్తాం, వచ్చేస్తాం. ఇప్పుడు మరీ సాంకేతిక మారింది సౌండ్లు అవిని. కానీ నాటకాలు అలా కాదండి. సినిమాలకి ఏ కళకైనా నాటకాలు మూలం. నాటకాలు అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాయి, ఒకేలా ఉన్నాయండి నాటకాలు. ఈ నాటకంలో పాత్రధారులు అన్నీ కూడా పౌరాణిక పాత్రధారులు, చారిత్రక పాత్రధారులు అందరూ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తారు. కళ్ళ ముందు కనిపిస్తూ కూడా వాళ్ళు ఏంటంటే ఆ మాటలు వాళ్ళవే, పాటలు వాళ్ళవే, కష్టము భావాలన్నీ వాళ్ళవే, వాళ్ళు ప్రదర్శిస్తారు. అందుకు నేను చాలా రోజుల తర్వాత నేను శ్రీకృష్ణ లీలలు చూశాను. చూస్తున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే అసలు కలియుగంలో ఉండి మనం ఇక్కడ NATAKAM చూస్తున్నాం, కానీ నిజంగా ద్వాపరయుగంలో ఉండి ఆ ద్వారకా నగరంలో తిరుగుతున్నట్టు ఆ పాత్రధారంలో నడయాడుతున్నట్టే అనిపించింది నాకు.
ఈ కార్యక్రమాలు ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి బాదంగీర్ సాయి గారు, ఎందుకంటే మేము 1990లో ఏవన్ కాలేజ్ చదివినప్పుడు ప్రత్యేకంగా సాయి గారి బాదంగీర్ తాగడానికి కాలేజ్ నుంచి విడిచిపెట్టగానే వచ్చి తాగి వెళ్ళేవారు. అంతగా మాకు అతనితో ఉన్న పరిచయం. అయితే అందులో మా ఫ్రెండ్ ఒకరు ఐఐటి ఖరగ్పూర్లో డీన్గా కూడా చేస్తున్నారు. అతనికి ఇప్పుడు వచ్చినా సరే అక్కడికి వెళ్ళి బాదంగీర్ తాగి వెళ్తుంటుంటారు అతను. అయితే అతను ఈ కళారంగాన్ని చేస్తున్న సేవలకు మరి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి సురభి వాళ్ళు మరి కడప ఈ మధ్యన నేను వైఎస్ షర్మిల గారి ఎలక్షన్కి పరిశీలకుడిగా వెళ్ళాను. అక్కడ మనం చూస్తున్న కడప రాయలసీమ ఒకటైతే అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎందరో మహానుభావులు, ఎందరో ఆధ్యాత్మికవేత్తలు, ఎందరో కళారంగానికి చెందిన వాళ్ళు, ఎందరో గొప్ప ప్రదేశం అది. ఆ ప్రదేశంలో నుంచి మరి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చినటువంటి ఆ సురభి వారికి కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఇక్కడ పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న అంటే వాళ్ళు కూడా ఈ డయాస్ మీద వాళ్ళు అందరూ చెప్పేది ఏంటంటే, మేము ఇక్కడ అనదర్ 10-20% మేనిఫెస్టేషన్ ఎక్కువ జరుగుతుంది మా కళ ఈ డయాస్ మీద అనేది. అది ఈ డయాస్ ఒక కళే కాకుండా త్యాగరాజ ఆలయం మూలాన్ని ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ కూడా ఉండటం మూలాన్ని అందరి యొక్క కళ అంటే kalabharathi లో ప్రదర్శించడమే ఒక వాళ్ళకి మైల్ స్టోను. ఆ విధంగా వాళ్ళకి అంత బాగా కూడా ఇక్కడ కుదురుతున్నది. వాళ్ళని మనం ప్రోత్సహించాలంటే ప్రేక్షకులు అందరు రావాలి.
అందరికీ నమస్కారం. వేదిక నచ్చిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి కళాకారులకు, కళాభిమానులకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి నా ముందు పెద్దలందరూ మాట్లాడారు. VISAKHAPATNAM ఒక కళల రాజధానిగా ఇవాళ ఉంది. అలాంటి కళల రాజధానిలో kalabharathi అనేటువంటిది ఇందా పెద్దలు చెప్పినట్టు ఎంతో మందికి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఇందా చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం ఈ kalabharathi కి ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం. అలాంటిది ఈ రోజున ఇక్కడ బాదంగిర్ సాయి గారి ప్రోత్సాహంతో మరి వేళ ఈ నాటకాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇవి నిజంగా ఓ చరిత్రాత్మకం. ఇక్కడ మాకింత డబ్బులు ఇవ్వండి మేము చేస్తామనేది కాకుండా మేము స్వచ్ఛందంగా వస్తాము, VISAKHAPATNam ఉన్న ప్రజలకి పౌరులకి మా నాటకాన్ని ప్రదర్శిస్తామని చెప్పి వచ్చినటువంటి కళాకారులందరూ కూడా ముందుగా శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేస్తున్నా.
సభా సరస్వతికి నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సభకు ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ పౌరాణిక NATAKAM అనేది నాటకాల్లో ఒక స్పెషల్. నాటకానికి సినిమాకి ఉన్నటువంటి తేడా ఏంటంటే, సినిమా బాగోలేదని అనుకుంటే కట్ చేయొచ్చు, ఇక్కడ కటింగ్ ఛాన్స్ లేదు. కాబట్టి ఇలాంటి కళాకారులు ఇవాళ VISAKHAPATNAMలో మంచి ప్రోగ్రాం వారం రోజులు బట్టి కండక్ట్ చేస్తున్నారు. మన బాదంగిరి సాయి గారు ఇవాళ రమ్మని చెప్పేసి ఫోర్స్ చేస్తే రావాల్సి వచ్చింది. ఇంత అద్భుతమైనటువంటి నాటకాన్ని మనందరం చూసి వాళ్ళని సురభి వాళ్ళందరినీ కూడా అభినందించవలసిందిగా కోరుతూ పద్మశ్రీ బాబ్జీ గారికి ఎప్పుడు కూడా మా సాయి గారు మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నాటకాలు వేస్తున్నారు. అందులో సాయి గారికి ఈ సురభికి మరి ఏ లింకో నాకు అర్థం కావట్లేదు, కానీ ప్రతి సంవత్సరం కూడా తీసుకొచ్చి ఆయన చేత డబ్బులు ఇచ్చేసుకుంటూ ఉంటారు. అలాగే మా రమణమూర్తి గారు కూడా చక్కని నాటకాలు వేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఇవి మంచి సాంప్రదాయం, మనం కాపాడుకుంటున్నాం. ఇటువంటి మహానుభావులు రమణమూర్తి గారు అయితేనేమి, మన సాయి గారు అయితేనేమి, అలాగే మా రాంబాబు గారు నాకు చిరకాల పరిచితులు. వీళ్ళందరూ కూడా మన కల్చర్ని ప్రొటెక్ట్ చేస్తున్నందుకు వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి చక్కని అవకాశాలు కల్పించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
మీ అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు, అభినందనలు. ఒక మంచి కార్యక్రమానికి వచ్చే అవకాశం నాకు దొరికిందని అనుకుంటున్నాను. ఆ కళాకారకులను నేను నమస్కరించడానికి మాత్రమే నేను వచ్చాను. Thank you very much.
సభకు నమస్కారం. ఈ సిరీస్లో నేను ఇక్కడికి రావడం రెండోసారి. మొన్న పాతాళ భైరవి నాటకానికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు మాయాబజార్. సాయి గారి పేరు చెప్తే ఎవరైనా సరే వస్తారు. ఈవేళ మనకు వేదికను చూస్తే అర్థమవుతుంది ఎంత బరువుగా ఉందో. మామూలుగా ఎవరైనా NATAKAM వేస్తే ఈ వేదిక మీద ఉన్నంతమంది కూడా రారు. అంతమంది ఈవేళ వేదిక మీదే ఉన్నారంటే చాలా గ్రేట్. ఆయన కోరిక కూడా నెరవేరబోతుంది. కాసేపట్లో ఆయన హౌస్ఫుల్ బోర్డు కూడా పెడతారు బయట. ఇక ఈ బాదంగిర్ సాయి గారు చాలా నిష్కల్మషంగా ఆయన చేస్తున్న కృషిని చాలా అందరూ అభినందించారు. నిజానికి ఆయన ఇవాళ హౌస్ అరెస్ట్లో ఉన్నారు. అంటే ఆయన ఆరోగ్యరీత్యా ఇంట్లోంచి కదలడానికి వీల్లేదని ఆయన ఇంట్లో వాళ్ళందరూ శాసించారు. అయినప్పటికీ కూడా అవన్నింటినీ వదిలేసి ఈవేళ ఇక్కడ మనందరి ముందు కూడా ఆయన ప్రత్యక్షమయ్యారు. వారు సురభి నాటకానికి 140 ఏళ్ల చరిత్ర అయితే అందులో 20 ఏళ్ల చరిత్ర బాదంగిర్ సాయి గారు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో సురభి అంటే, ఆంధ్రప్రదేశ్లో సురభి అంటే మా సాయి గారు, సురభి సాయి గారు అని పెట్టచ్చు అంత. దీనికి అంటే చేస్తే ఆయన సంకల్పం ఎంత గొప్పదంటే, ఉన్నప్పటికీ కూడా మన రాజుగారు ముందుకొచ్చి మొత్తం అన్ని రోజులు కూడా నేను ఫ్రీగా ఇస్తాను, నేనే పే చేస్తాను, ఫ్రీ కాదు, ఇది ఫ్రీ కాదు, వారు డబ్బులు పే చేస్తారు రాజుగారు. మా రాంబాబు గారు అన్ని విధాలా సహకరిస్తారు. అందువల్ల kalabharathi లో అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. రాజుగారు ఇందాక చెప్పారు, 50 ప్రోగ్రామ్స్కి నేనే స్పాన్సర్ చేస్తాను అంటే వారానికి ఒకటి, సంవత్సరంలో వారానికి ఒక ప్రోగ్రాం రాజుగారు ఇచ్చే డబ్బులతోటే మనకి ఇక్కడ కార్యక్రమాలు అవుతున్నాయి.
సురభి నాటక కళా వైభవాన్ని కనులారా తిలకించడానికి విచ్చేసినటువంటి అభిమాన ప్రేక్షకులైన మీ అందరికీ హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, భక్తిపూర్వకంగా పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇంతటి నాటకాలకు దాతగా వ్యవహరించినటువంటి respected SRK infra project private limited గౌరవనీయ పెద్దలు శ్రీ ఎంఎస్ఎన్ రాజు గారికి, వారికి తోడుగా దాత లేకపోతే ఏమీ లేదు, ఆ దాత ఎంఎస్ఎన్ రాజు గారికి, అలాగే Visakha music and dance academy గౌరవనీయ పెద్దలందరికీ వారం రోజులు ఉచితంగా ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అలాగే మరి NATAKAM అన్న నాటక కళాకారులు ఎంతో అభిమానించే రంగసాయి నాటక గ్రంథాలయం స్థాపించి భారతదేశంలోనే ఏకైక నాటక గ్రంథాలయం మన వైజాగ్ అని చెప్పొచ్చు. ఈ నాటకాన్ని అంతటిని భుజస్కంధాల మీద వేసుకొని నడిపిస్తున్న మా బాదంగిరి సాయి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రేక్షక సమూహంలో కూర్చొని నాటకాలు చూశాను. అక్కడ కూర్చున్న ప్రేక్షకులు ఇక్కడ కూర్చొని నా కళా ప్రదర్శనలు ఇచ్చాను. ఈరోజు నా అదృష్టం నా చేతుల మీదుగా స్వామివారికి జ్యోతి ప్రజ్వలన చేసే అవకాశం రావడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా. అలాగే మరి ఈనాటి ముగింపోత్సవం భానోదయ నాట్యమండలి పల్లగట్టు హైదరాబాద్ వారు మరి ఫ్రీగా వచ్చి వారి విశేషమైన కృషిని ప్రదర్శిస్తున్నటువంటి ఆ కళాకారులకి 140వ వార్షికోత్సవం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వారం రోజులు నాటకాలను విశేషంగా వచ్చి ఆదరించిన మీ అందరికీ, ఈ సభలో పాల్గొన్న పెద్దలందరికీ హృదయపూర్వక, ప్రేమపూర్వక, భక్తిపూర్వక నమస్సులు సుమనస్సులు తెలియజేసుకుంటూ, నేను కష్టకాలంలో ఉన్నప్పుడు సాయి గారు నన్ను అక్కున చేర్చుకొని సాయి బాదంగిరి గురించి మీకన్నా నాకే బాగా తెలిసేమో, ఎందుకంటే వారి దగ్గర నేను ఉద్యోగం చేశా. చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు రండి అప్పారావు గారు, మీరు ఎందుకు అలాగే స్తబ్దుగా కూర్చుండిపోతారు, నిరాశ నిస్పృహ వద్దని ఆ సాయి బాదంగిరిలో నాకు ఉద్యోగం ఇచ్చి అప్పుడు దాకా చేస్తున్న స్టాఫ్ కన్నా ఎక్కువ జీతం ఇచ్చి నన్ను ఈ రోజు నీ స్థాయికి రావడానికి కూడా ఆ రోజు కూడా అది నాకు చాలా హెల్ప్ అయింది. సాయి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాయి గారిది ఒక క్యాప్షన్ ఉంటుంది బాదంగిరి సాయి బాదంగిరి గురించి. ఒకసారి పరిచయం చిరకాల స్నేహం. సాయి గారితో ఎవరైనా ఒకసారి పరిచయం చేస్తే అది చిరకాల స్నేహంగా వర్ధిల్లుతుంది. కాబట్టి సురభి వైభవానికి ఇంత ప్రాచుర్యం తీసుకొచ్చింది కూడా సాయి గారే. వైజాగ్లో ఫస్ట్ సురభి నాటకాలు పెట్టిందే వారు. కాబట్టి ఇంకా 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 నటరాజు అనుగ్రహం మీకు, అమ్మ హేమావతి గారికి, పిల్లలకి అందరికీ ఉండాలని, కలకాలం మీరు ఈ నాటకాల్లో ఉండి విజయకేతనం ఎగరవేయాలని కోరుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చి మీ అందరి సమక్షంలో నిలబెట్టినందుకు చాలా చాలా సంతోషం. Thank you, thank you. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి.
బాదంగీర్ సాయి గారు NATAKAM అతనికి ఎనర్జీ ఇస్తుంది. మొన్నటి వరకు ఎవ్వరు ఊహించని విధంగా ఒక హార్ట్ అటాక్ కి గురైన వ్యక్తి, హార్ట్ అటాక్ కు గురై దాదాపు వారం రోజుల పాటు మంచం పై నుంచి లేవలేని స్థితిలో ఉన్న వ్యక్తి వారం రోజుల పాటు సురభి నాటకాలని ఆ విశాఖలోనే అత్యంత కాస్ట్లీయెస్ట్ సభ వేదిక అని చెప్పుకోవచ్చు kalabharathi. ఆ kalabharathi లో సురభి వారి చేత నాటకాలని ఉచితంగా ప్రదర్శింపజేశారు. అంటే ఆయన నాటకాన్ని ఎంత ప్రేమిస్తున్నారు, నాటకానికి ఎంత ఊపిరి పెడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.